హాయ్ అందరికీ, welcome to Mayuri Home. Morning చెప్పినట్టు ఇంకా పూజ అయితే ఇలా కంప్లీట్ చేశాను అనమాట. లాస్ట్ వరకు చూడండి, ఈ ప్రాసెస్ అంతా ఎలా ఉంటుంది మీ అందరికీ అర్థమవుతుంది. ప్రతి గురువారం ఇలా క్లీనింగ్ మొత్తం చేసుకున్న తర్వాత పూజ అయితే చేసుకుంటాను అనమాట. నిన్న కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఈరోజు అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. ఇంకా గురువారం రోజు ఏంటి అంటే ఇలా అన్నీ క్లీన్ చేస్తాను కదా, రాగి చెంబులో ఒక కాయిను, పసుపు, కుంకుమ, వాటర్ వేసి ఇంకా ఈశాన్య మూలలో ఇలా ముగ్గు వేసి పెడతాను అనమాట. అలాగే ఒక గాజు గ్లాస్లో కొంచెం సాల్ట్ వేసి కూడా పెడతాను. ఇలా పెట్టడం వల్ల ఏంటి అంటే ఇంకా ఈ వారం రోజులు మొత్తం నెగిటివిటీ అనేది తీసేసుకుంటుంది. మళ్ళీ నీళ్ళు అనేటివి కొత్తగా చేంజ్ చేసుకోవాలి. ఇంకా బాబా దగ్గర ఇలా దీపారాధన అయితే చేసేసాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే ఎక్కడ లేని ఒక పాజిటివిటీ వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. ఇది ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి నేను ఇదే కంటిన్యూగా చేస్తూ ఉన్నాను. ఇంకా లైఫ్లో వచ్చిన డిస్టర్బెన్సెస్ అనేటివి వస్తూనే ఉంటాయి, కానీ ఇంకా నేను చేసే పనిని అయితే మానను అనమాట.
చోటు.
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు ఎండలో కూర్చున్నాను. ఇంకా వచ్చి ఇంట్లో పని అయితే మళ్ళీ చేసుకుంటూ ఉంటే ఈ బాక్స్ అయితే దొరికిందనమాట. మా ఇంటి ఫంక్షన్ అప్పుడు ఇవి మేము గిఫ్ట్గా అందరికీ ఇచ్చామన్నమాట. ఒక బాక్స్ అయితే ఇంకా కబోర్డ్లో పైన దొరికిందనమాట. ఇంకా ఆ బాక్సెస్ అయితే తీస్తూ మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇంకా గిఫ్ట్ అనేది చిన్నదా పెద్దదా అనేది కాదు ఫ్రెండ్స్, మనం ఎంత సంతోషంగా స్వీకరిస్తున్నాము అనేది ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. నాకు చిన్న చిన్న వాటిలో ఉండే సంతోషం అనేది ఎక్కడ లేని సంతోషం అనేది తీసుకొచ్చి పెడుతుంది అనమాట. ఇంకా కొన్ని టబ్లో సామాన్ అనేటివి ఉండే అవన్నీ సర్దుతూ ఉన్నాను అనమాట. సర్దేటప్పుడు ఇలా వెస్టీజ్ ప్రోడక్ట్స్ కూడా నేను వాడడం జరుగుతుంది. అవి సప్లిమెంట్లు అనమాట. ఇంకా అవి వేసుకుంటున్నాను కాబట్టి ఇంకా అవైతే ఎక్కడ పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఇవి వాడడం వల్ల ఏంటి అంటే నా ఆరోగ్యం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నాది నాకే చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇవి వచ్చేసి ఫుట్ ప్యాచెస్ కాళ్ళకు వేసుకోవాలి. మన లోపల ఏదైనా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అవి కూడా ఇంకొక బాక్స్ దొరికితే అవన్నీ తీసి ఎక్కడక్కడ సర్దుతూ ఉన్నాను. నేను మీ అందరికీ చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఏంటి అంటే పూజ చేయడం ఒక పాజిటివిటీని క్రియేట్ చేసుకోవడం కోసం మాత్రమే. మీ లోపల ఎప్పుడైతే నెగిటివిటీ అనేది పోతుందో అప్పుడే మీ జీవితం అనేది మారుతుంది. పూజలు అనేటివి మనం ప్రశాంతంగా ఉండడం కోసం, ఒక మంచి ఎన్వైర్న్మెంట్ క్రియేట్ కావడం కోసం మనకు మార్నింగ్ పూజలు చేసుకోవాలని చెప్పారు. దాంతోపాటు మనం పూజలు చేసి మనం మారకపోతే మన జీవితం కూడా మారదనమాట. ముందు పాజిటివిటీని క్రియేట్ చేసుకోవడంతో పాటు మన లోపల ఉన్న నెగిటివ్ ఆలోచనలు, కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ ఎప్పుడైతే పోతాయో అప్పుడే మీరు మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉండగలుగుతారనమాట. పక్కన వాళ్ళతో కూడా అంత హ్యాపీగా ఉండగలుగుతారు. ఎప్పుడైతే మీకు ఈ పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతుందో, మీరు ఎంత నెగిటివిటీని ఫేస్ చేస్తున్నా కూడా ఆ పాజిటివిటీ అనేది మీ దగ్గరికి వచ్చే నెగిటివిటీని రాకుండా ఆపుతూ ఉంటుందన్నమాట. ఉదయం లేచినప్పటి నుంచి మనం ఎంత పాజిటివ్ వీటిని క్రియేట్ చేసుకుంటామో అంత హ్యాపీగా మనం ఉండగలుగుతాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.